ఆధునిక సాంకేతికత, అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ను నేడు ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్గా జాతికి అంకితం చేయనున్నారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిషన్ రెడ్డిలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేరుగా పాల్గొననున్నారు. నేటి నుంచి చర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి రానుంది. విమానాశ్రయాన్ని తలపించే రీతిలో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ను నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలతో చర్లపల్లి టెర్మినల్ నిర్మించారు. ఇందులో ఆరు ఎస్కలేటర్లు, ఏడు లిఫ్టులు, ఏడు బుకింగ్ కౌంటర్లతో పాటు పురుషులు, మహిళలకు వేర్వేరు వెయిటింగ్ హాళ్లు, హైక్లాస్ వెయిటింగ్ ప్రదేశం, గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ను ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో కెఫెటేరియా, రెస్టారెంట్, రెస్ట్ రూమ్ సౌకర్యాలు ఉన్నాయి. కొత్త డిజైన్లో ప్రయాణికుల రాకపోకలకు విశాలమైన స్థలంతో పాటు ముందువైపు ప్రకాశవంతమైన లైటింగ్తో అద్భుతమైన ఎలివేషన్ను రూపొందించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో ఇప్పటికే రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు ఉన్నాయి. వాటికి అదనంగా మరో రెండు నూతన ఎఫ్ఓబీలను నిర్మించారు. గతంలో చర్లపల్లిలో ఐదు ప్లాట్ఫామ్లు ఉండగా మరో నాలుగింటిని జోడించి వాటిని తొమ్మిదికి పెంచారు. వీటిలో రెండు ప్లాట్ఫామ్లను ఎంఎంటీఎస్లకు మాత్రమే కేటాయించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి ప్రస్తుతం పదమూడు జతల రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ టెర్మినల్ అందుబాటులోకి రావడంతో ఇక్కడి నుంచి మరో పన్నెండు జతల రైళ్లను నడిపించేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది. ఢిల్లీ, చెన్నై, విశాఖపట్నం, కోల్కతా మార్గాల్లో వెళ్లే రైళ్లను చర్లపల్లి నుంచి నడిపించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ టెర్మినల్ అందుబాటులోకి రావడంతో హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ప్రయాణికుల భారం తగ్గనుంది.